Team India captain Rohit Sharma test cricket retirement ప్రకటిస్తున్నాడా? ఈరోజు రోహిత్ శర్మ చేసిన ఓ పని ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అదేంటంటే హిట్ మ్యాన్ మూడో టెస్టు ఫస్ట్ ఇన్నింగ్స్లో క్రూషియల్ టైంలో కేవలం 10 పరుగులకే అవుట్ అయిపోయాడు. అస్సలు ఫుట్ వర్క్ బాగా లేకపోవడంతో చాలా నిరాశకు లోనే వెళ్లడం కనిపించింది. అవుట్ అయి పెవిలియన్కు వెళ్లే సమయంలో రోహిత్ తన గ్లౌజులను బౌండరీ లైన్ దాటాక డగౌట్ ముందు పేర్చి వెళ్ళాడు. పోనీ తడిసినవని వదిలేశాడా అంటే అసలు బ్రిస్బేన్లో ఎండే లేదు, వర్షం కంటిన్యూగా పడుతోంది. సో రోహిత్ శర్మ తన టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాడనే ఊహాగానాలతో సోషల్ మీడియా ఊగిపోతోంది. గడిచిన 10 టెస్టుల్లో 18 ఇన్నింగ్స్ ఆడిన రోహిత్ శర్మ 600 పరుగులు మాత్రమే చేశాడు. అందులో ఒకే ఒక్క సెంచరీ ఉంది. ప్రత్యేకించి ఈ సీజన్లో అంటే 2023-2024 సంవత్సరంలో ఫస్ట్ ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ యావరేజ్ కేవలం 8.85 మాత్రమే. దీంతో హిట్ మ్యాన్ తను టీంకు భారం కాకూడదని డెసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటూ ఫ్యాన్స్ అయితే తెగ పోస్టులు పెడుతున్నారు. ఫాలో ఆన్ గండం తప్పిన తర్వాత రోహిత్ శర్మ డ్రెస్సింగ్ రూమ్లో నవ్వుతూ కనిపించాడు. మరి ఈ గ్లౌజులు వదిలేయడం క్యాజువల్గా ఫ్రస్ట్రేషన్లో చేశాడా లేదా ఏదైనా డెసిషన్ ఉంటుందా? వేచి చూడాలి.